ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ప్రతి గొప్ప హాస్పిటల్ అనే పేరు పెట్టుకునే ప్రతి గొప్ప హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. హైదరాబాద్లో పేరు తీసుకోవటం మంచిది కాదు, కాకపోతే టాటా అనేది అక్కడి కాబట్టి. తర్వాత ఇక్కడ కూడా నాకు సొల్యూషన్ దొరకపోవడం వల్ల నేను అమెరికా వెళ్ళడం జరిగింది. దాంట్లో కూడా యువరాజ్ సింగ్, సోనియా గాంధీ అట్లాంటి వాళ్ళు తీసుకున్న, సోనియా బింద్రన్ వాళ్ళే తీసుకున్న హాస్పిటల్కి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా డాక్టర్స్ చాలా బాగా మాకు రిసీవ్ చేసుకున్నారు. చాలా సంతోషం అనిపించింది. కానీ ఆ సంతోషం సరిపోదు మాకు. మా సొల్యూషన్ మాకు సొల్యూషన్ అక్కడ కూడా దొరికింది అని నేను పార్షియల్గానే భావిస్తాను. కానీ అక్కడి నుంచి అంతా డాక్టర్ల దగ్గర అయిపోయిన తర్వాత నేను సెల్ హెల్త్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పూజ అనే డాక్టర్ గారితో కలిశాను, తర్వాత చైర్మన్ గారితో కలిశాను. చాలా సంతోషం అనిపించింది. చైర్మన్ గారు కొన్ని తన పూజ రాయని కొన్ని మెడిసిన్స్ తను సజెస్ట్ చేశారు. చాలా బాగా పనిచేశాయి, చాలా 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 బాగా పనిచేశాయి. దానికి అవధులు లేవు, అక్షరాలు లేవు చెప్పడానికి. ఒక హండ్రెడ్ పర్సెంట్ నుంచి ఇప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్కి వచ్చిందండి. హండ్రెడ్ ఎక్కడ, ఫైవ్ ఎక్కడ, ప్రపంచంలో టాప్ హాస్పిటల్ ఎక్కడ, మనం ఎక్కడ. సో నేను రవికుమార్ డాక్టర్ గారు నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి స్టేట్లో మీ బ్రాంచ్ స్ప్రెడ్ చేయండి. మీరు మాటలు తక్కువ చెప్తారు, పని ఎక్కువ చేస్తారు. మీ క్వాలిటీ చాలా బాగుందండి. సో ఇక్కడ నేను ఎవరి ప్రోద్బలం లేదు, ఎవరి ప్రోత్సాహం లేదండి. నా స్వతహా it is my own feelings. చాలా బాగుంది.